ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yogavasistam vairagya prakarana 10వ భాగం. నిన్నటి ఎపిసోడ్లో శ్రీరాముడు తీర్థయాత్రను ముగించుకున్నారు. తీర్థయాత్ర ముగించుకొని తిరిగి వచ్చినటువంటి ఆ రాముణ్ణి పౌరులందరూ కూడాను పుష్పాంజలులతో సత్కరించారనమాట. ఇంద్రుని కుమారుడు జయంతుడు ఎలా స్వర్గంలో ప్రవేశిస్తే ఎలా ఉంటుందో అలాగా రాముడు ఆ రాజభవనంలోనికి ప్రవేశించాడు. వస్తూనే ఆయన మర్యాద చూడండి, తండ్రికి, వశిష్ఠునికి, బంధువులకు, కురువృద్ధులకి అందరికీ సాష్టాంగ దండ ప్రణామాలు చేశాడనమాట. తల్లిదండ్రులు, మిత్రులు, హితులు సంతోషంతో రాముని అలాగే ఆలింగనం చేసుకున్నారన్నమాట. రాముని ఆనందానికి అవధులు లేకుండా పోయింది. ప్రియమైనటువంటి అతని మాటలు వేణునాదంలాగా రాజగృహంలో అందరినీ కూడాను అలరింపజేయసాగాయన్నమాట. ముద్దు ముద్దుగా మాట్లాడుతూ, అన్ని విషయాలు చెప్తూ, గలగలా మాట్లాడుతూ రాముని తీర్థయాత్ర ముగించుకొని వచ్చినటువంటి ఆ సందర్భాన్ని పురస్కరించుకుని ఆ నగరంలో అంతా కూడాను 8 రోజులు ఉత్సవాలు ప్రకటింపబడ్డాయి. ఆనందంతో ప్రజలందరూ చిందులతో కోలాహలంగా ఆ వాళ్ళ యొక్క ఆనందం మిన్ను ముట్టిందనమాట. ఎక్కడెక్కడ తిరిగారో, ఏ ఏ ప్రదేశాలు సందర్శించారో ఆ విశేషాలన్నింటినీ కూడాను అందరికీ వివరిస్తూ రాముడు హాయిగా ఉండసాగాడు. అయితే రాముని మామూలుగా దినచర్య ఎలా ఉంటుందంటే, తీర్థయాత్రకి పోకముందు కానీ తీర్థయాత్ర పోయిన తర్వాత కూడాను ఈ దినచర్య కొంతకాలం సక్రమంగానే సాగిందనమాట. ఎలా ఉంటుందయ్యా మన దినచర్యకి రాముని దినచర్యకి కొద్దిగా పరిశీలించి చూస్తే, రాముడు ఉదయాన్నే లేస్తాట, సంధ్యావందనం చేస్తాట, నిత్యకృత్యాలన్నీ కూడా నిర్వర్తించుకుంటాడట. వెంటనే సభలో కొలువుదీరున్నటువంటి తండ్రిని సందర్శించేవాడు అనమాట. తండ్రిని ముందు సందర్శన చేసేవాడు, దర్శించేవాడట. అక్కడి నుంచి వశిష్ఠాదులందరూ కూర్చుని ఉంటారు. ఆ వశిష్ఠాదులతో జ్ఞాన చర్చ, జ్ఞానపరమైనటువంటి చర్చలు చేసేవాట. ఇలాగా మొదటి జాము గడిపేది. జాము అంటే 3 గంటలు అంట అనమాట, గడిపేసేది. పిమ్మట తండ్రి యొక్క అనుమతితో సైన్యం వెంట పెట్టుకుని వేటకు వెళ్ళేవాడట. తండ్రి అనుమతితో, చూడండి, ఏ పని చేసినా తండ్రి అనుమతి. ఇక్కడ వేట నుండి తిరిగి వచ్చి మళ్ళీ స్నానాధికాలు పూర్తి చేసుకుని మిత్రులతోనూ బంధువులతో కూడి భుజించి రాత్రంతా గడిపేవాడు అనమాట.
తీర్థయాత్రల నుంచి తిరిగి వచ్చిన తర్వాత కూడా ఈ విధానంలో పెద్దగా మార్పేమీ లేకుండా నిత్యకృత్యాలు నెరవేరుస్తూ సోదరులతో సహా అతడు పితృగృహంలో నివసిస్తూ హాయిగానే ఉన్నాడు. కొంతకాలం తీర్థయాత్రలు పోయి వచ్చిన తర్వాత కూడా ఆయన దినచర్యలో పెద్దగా మార్పు మొదట్లో ఏమీ లేదనమాట. తోటి రాజకుమారులతో కలిసిమెలిసి ఆ సజ్జనులైనటువంటి అందరితోనూ మాట్లాడుతూ వాళ్ళ మనసులు రంజింపజేస్తూ మధుర మధురంగా ఉంటూ వెన్నెల్లాగా తన ప్రవర్తనని అలాగా ప్రచురింపజేస్తూ శ్రీరాముడు దినాలు గడుపుతూ ఉన్నాడు. తీర్థయాత్ర నుంచి వచ్చిన తర్వాత కూడా అతని దినచర్యలో మొట్టమొదటి పెద్దగా మార్పేమీ లేదనమాట. అప్పటికి రాముని వయసు 15 ఏళ్ళు. లక్ష్మణుడు శత్రుఘ్నుడు సదా ఎప్పుడూ ఆయన వెంటే ఉండి ఆయనతో పాటు మెలుగుతూ ఉండేవారన్నమాట. భరతుడైతే అప్పుడప్పుడు మేనమామ ఇంట్లో ఉంటూ భరతుడు మాత్రం లక్ష్మణ శత్రుఘ్నులు ఎప్పుడూ రాముడితో ఉండేవాడుగా అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉండేవాడు భరతుడు అనమాట. ఇప్పుడు ఇంకంతా అన్నీ చక్కగానే జరిగిపోతున్నాయి. ఇంక దశరథ మహారాజుకి అరే పిల్లలు వయసుకు వస్తున్నారు, ఈ పిల్లలకి వివాహాలు చేస్తే బాగుండు అనేటువంటి ఆలోచన మొదలైందనమాట దశరథునిలో. ఇక తీర్థయాత్రల నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఇక ప్రయత్నాలు ప్రారంభిద్దామని వశిష్ఠునితో మాట్లాడదాము, ఈ వివాహ ప్రయత్నాలు చేద్దాం అనుకున్నటువంటి సమయంలో ఈ రాముల్లో తీర్థయాత్ర నుంచి వచ్చినప్పుడు మొదట కొన్ని రోజులు మామూలుగానే ఉన్నాడు. కానీ తర్వాత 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 రాముడిలో ఒక పెద్ద మార్పు కనబడుతూ వస్తుందన్నమాట. ఎలా ఉన్నాడు ఇతను అంటే, ఈ వేసవి కాలంలో మడుగు ఎలాగైతే రోజు రోజుకి ఒక రోజు రోజుకి రోజు రోజుకి నీటి మట్టం తగ్గిపోతూ ఎండిపోతూ ఆ భూమి పర్రలు కనబడుతూ ఉంటుందో, అలాగా శరత్కాలంలో అంటే వేసవి కాలంలో మడుగులాగా రోజు రోజు క్షీణించిపోతూ ఉన్నాడనమాట రాముడు. విశాల నేత్రాలు కలిగినటువంటి ఆ రాముని యొక్క ముఖం పాలిపోయి తుమ్మెదలతో కూడి వాడిన తెల్ల తామర పువ్వులాగా అయిపోయింది అంటున్నాడు ఇక్కడ valmiki. చింతాక్రాంతుడైపోతున్నాడు. ఆ చెక్కిలిపై చేయి చేర్చి ఏ పని చేయకుండా ఓరక ఉండేవాడనమాట. గదిలో ఒంటరిగా కూర్చుంటాడు. చింతతో చిక్కిపోయి కలత పొందినటువంటి మనస్సు కలవాడై ఎవ్వరితోనూ ఏమీ మాట్లాడకుండా బొమ్మలాగా ఉండిపోవడం గమనిస్తున్నారు అందరూ. సేవకులు పాపం మాటి మాటికి బతిమాలితే వచ్చి ఆ దినకృత్యాలు, ఆ రోజు ఏం చేయాలనో కనీసం రోజు చేయాల్సిన పనులు కూడాను, నిత్య నైమిత్తిక కృత్యాలు కూడాను ఆ పరిచారకులు వచ్చి పరిచారులు వచ్చి గుర్తు చేసి పదే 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 చెప్తే తప్పితే చేసేవాడు కాదనమాట.
ఈ రాముణ్ణి చూసినటువంటి తన తమ్ముళ్ళు కూడా వాళ్ళు కూడా చింతాక్రాంతులైపోయారు. ఇక అంతఃపురంలో రాజకుమారులు ఉన్నారు అన్నటువంటి సందడే లేకుండా పోయిందనమాట. ఈ కొడుకులు ముగ్గురు ఇలా దుఃఖంతో శుష్కించిపోవడాన్ని చూసిన దశరథుడు ఆయన రాణులకి విపరీతమైన విచారం కలగడం ప్రారంభమైందనమాట. చాలాసార్లు దశరథుడు రాముణ్ణి పిలిచి ఒళ్ళో కూర్చోబెట్టుకుని, నాయనా చెప్పు, నీకు వచ్చి నీకెందుకు, ఏంటి నీకెందుకు ఇలా ఉన్నావు నువ్వు, ఈ విధంగా రోజు కృషించిపోతున్నావు ఎందుకు, ఏం చింతిస్తుంది, నీ మనసులోని మాట ఏంటో చెప్పు, నీకు వచ్చిన లోటు ఏంటి నాకు చెప్పు నాయనా అని అనునయంగా అనేక సార్లు అడిగాడు అనమాట. మామూలుగా పిల్లలు కొంచెం ఆ విధంగా ఉన్నప్పుడు తల్లిదండ్రులు ఎవరో ఒకరు ఆ విధంగా వాళ్ళని కొద్దిగా అనునయంగా అడిగినప్పుడు వాళ్ళ మనసులో అది బయట పెడతారన్నమాట. ఇది ఒక స్ట్రాటజీ ఈ పిల్లల పెంపకంలో. సరే, ఇక రాముడు ఏం సమాధానం చెప్పట్లేదు, నాకేం దుఃఖం లేదు అని మాత్రమే అంటున్నాడు కానీ ఊరికే అలా చెప్పేస్తున్నాడు, ఊరుకుంటున్నాడు కానీ ఆయనలో ఏం మార్పు ఏమీ ఉండడం లేదనమాట. ఇంక చేసేది లేక వశిష్ఠుని పిలిపించారు దశరథ మహారాజు. రాముని పరిస్థితిని గురించి చెప్పాడు వశిష్ఠునికి. ఇట్టా ఉన్నాడయ్యా, ఇది పరిస్థితి అని. అందుకనే వశిష్ఠుడు ఏమన్నాడంటే, రాజా, నీ కుమారుడు రామచంద్రుడు మామూలోడేం కాదు, మేఘ గంభీరమైనటువంటి స్వభావం, మేఘ గంభీర స్వభావం కలిగిన వాడు నీ రాముడు. చిన్న చిన్న కారణాలు అతన్ని కలత పెట్టవు. చిన్న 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 కారణాలకు అతని కోపము, సంతోషము, విషాదాలు అవి వచ్చేటువంటి వ్యక్తిత్వం కాదు రాముడిది. అల్పులకు మాత్రమే చిన్న చిన్న కారణాల వల్ల వాళ్ళ యొక్క మానసిక స్థితిని వాళ్ళు తప్పిపోతూ ఉంటారు. అతను అల్పజ్ఞుడు కాదు, అల్పుడు కాదు. శ్రీరాముడు మహాత్ముడు. ఆయన ఆలోచించేది ఏదో గొప్ప విషయమై ఉంటుంది, నువ్వేమి దిగులు పడొద్దు. కాబట్టి మన రాముని యొక్క ఇటు వింత ప్రవర్తనకి ఏదో ఉత్కృష్టమైన కారణమే ఉంటుంది నా దృష్టిలో, అంతేకాని అల్పకారణం ఉండదు. నువ్వు అస్సలు దిగులు పడొద్దు, దేనికైనా తగిన సమయం వస్తుంది అని వశిష్ఠ మహర్షి దశరథ వారిని ఓదార్చాడు. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మేము ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణ.